మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో బాలాపూర్ చౌరస్తా నుంచి నాదర్గుల్ గ్రామం వరకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులతో సెంట్రల్ లైటింగ్ సిస్టంను మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జీహెచ్ఎంసీలో విలీనం కాకముందే ప్రతి బస్తీలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ మరియు లైటింగ్ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అంతేకాకుండా పెద్ద చెరువు, మంత్రాల చెరువు పైన కూడా వీలైనంత తొందరలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సురభి వాణిదేవి మరియు మేయర్, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో బడంపేట్ కమాండ్ నుండి బాలాపూర్ సర్కిల్ వరకు సెంట్రల్ లైటింగ్ ఇనాగ్రేషన్ ఏదైతే ఉందో గౌరవనీయులు మా ఎమ్మెల్సీ గారు వాణిదేవి గారికి, అదేవిధంగా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్లందరికీ కూడా, అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు కూడా నమస్కారాలు. దాదాపుగా బాలాపూర్ చౌరస్తా నుండి నాదర్గుల్ వరకు రెండు కోట్ల యాభై లక్షల వర్క్ ఇది. దాంట్లో యాభై లక్షలు బడంపేట కమాండ్ నుండి ఇక్కడ వరకు చేసుకోవడం జరిగింది. దీన్ని ఇనాగ్రేషన్ చేసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా దీన్ని అనేది గతంలో తీసుకొని ఈరోజు దీన్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. బ్యాలెన్స్ వర్క్ ఏదైతే ఉందో బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్కి వెళ్ళి నాదర్గుల్ వరకు పూర్తి చేయమని ఇక్కడే శ్రీనివాస్ ఉన్నారు, వారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దాంతోపాటు పెద్ద చెరువు మీద, మంత్రాల చెరువు పైన కూడా వీలైనంత తొందరలో లైటింగ్ వేసి అక్కడ కూడా వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇదే కాకుండా మిగతా దగ్గర ఎక్కడ అవసరం ఉన్నా అక్కడ చేయడానికి, ఇప్పుడు అవసరం ఉన్న దగ్గర కూడా చేయడానికి మున్సిపల్ కార్పొరేషన్ కూడా ప్రయత్నం చేస్తామని కూడా మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే భవిష్యత్తులో ఇది జిహెచ్ఎంసీలో కలుపుతామంటా ఉన్నారు. జిహెచ్ఎంసీలో కలవకముందే ప్రతి బస్తీ, ప్రతి గల్లీ కూడా లైటింగ్ అనేది ఉండేటట్టు యాక్షన్ ప్లాన్ చేసుకోవాలని మా మేయర్ గారిని, మా కార్పొరేటర్లందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎక్కడైనా గ్యాప్ ఉంటే దాన్ని కూడా ఇమీడియట్గా చేసుకుంటేనే భవిష్యత్తులో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.